హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు వెళ్ళాక పనులన్నీ చక్కబెట్టేసుకున్నాను. పనులన్నీ అయిపోయాక ఇంకా మా హస్బెండ్ వచ్చే టైంకి ఏదైనా వండుదాము అని ఫోన్ చేశాను. ట్వెల్వ్ ఓ క్లాక్కి ఫోన్ చేస్తే మటన్ తీసుకొస్తున్నాను. నువ్వు మటన్ తీసుకొచ్చి నేను వండి నువ్వు ఎప్పుడు తిని వెళ్తావు, సరేలే అని చెప్పేసి మటన్ సాయంత్రం వండొచ్చులే అని చెప్పేసి కొద్దిగా పాలకూర ఉంది, నైట్ పప్పు పాలకూర ఉందని కదా, కొద్దిగా పాలకూర ఉంచేసాను. ఇంకా పాలకూర అయితే కట్ చేస్తున్నాను, ఒక పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను, ఒక రెండు కోడిగుడ్లు వేసి ఉక్కిరిలాగా అదే ఎగ్ బుజ్జీలాగా పాలకూర వేసి చేసేద్దాం అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇప్పుడైతే టైము ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇంట్లో గ్రాసరీ ఒకటి లేదు, ఇంకా బయటకు ఒకటి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా సరే అని చెప్పేసి ఫస్ట్ అయితే వంట చేసేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చి తినేసి వెళ్ళాక అప్పుడు తర్వాత సంగతి తర్వాత చూద్దామని ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చి పచ్చిమిరపకాయలు కట్ చేశాను. అవి వేసాను. అవి కొంచెం చిటపటమన్నాక ఈ పాలకూర అయితే కొద్దిగా వేసేసాను. పాలకూర పాలకూర కోడిగుడ్డు ఉక్కురు చాలా బాగుంటుంది. ఉట్టి కన్నా పాలకూర కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసాను, ఉప్పు అయితే ఇప్పుడు వేయట్లేదు, కోడిగుడ్లో వేస్తాను. ఇదైతే మగ్గిపోయింది. ఇది ఒక బౌల్లోకి, ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాను. తీసేసుకుని ఆ తర్వాత అయితే మళ్ళీ కొద్దిగా ఆయిల్ పోసుకుంటాను. ఇందులోని కొద్దిగా ఆయిల్ పోసుకుని ఒక రెండు కోడిగుడ్లు అయితే వేస్తాను. ఆయనకే కదా, ఆయన తింటే తర్వాత నేను కొద్దిగా ఉంచుకొని నేను వేసుకుంటాను. ఇంక రెండు కోడిగుడ్లు వేసేసి పాలకూర వేసేసి చేసేస్తాను అనమాట. రెండు కోడిగుడ్లు అయితే పగలగొట్టి ఇందులో వేసాను. ఇప్పుడు ఇంట్లోకి కొద్దిగా పసుపు ఆల్రెడీ పాలకూరలో వేసాను కాబట్టి అవసరం లేదు. ఇందులో ఇది కొంచెం కోడిగుడ్డు కలిపేసాక కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేయాలి. వేసేసి కొద్దిగా సాల్ట్ వేసాను, సాల్ట్ కొద్దిగా కారం వేసేసి ఇది కొంచెం పచ్చి వాసన నీచు వాసన పోయేంత వరకు కోడిగుడ్డు వేపాలి. వేపాక ఆ తర్వాత ఇప్పుడు అప్పుడు వేయాలన్నమాట పాలకూర. కోడిగుడ్డు అయితే బాగా మగ్గిపోవాలి. బాగా మగ్గిపోయాక అప్పుడు ఈ పాలకూర వేసేసి కలిపేయడం. పాలకూర వేసేసాక ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఈరోజు మధ్యాహ్నం లంచ్ టైంకి గోంగూర మటన్ వండాలని నేను పెట్టుకున్నాను. మార్నింగ్ తీసుకొస్తారు కదా గోంగూర, ఇంకా మధ్యాహ్నం కల్లా వండేద్దాం అనుకున్నాను, కానీ మటన్ తీసుకురావాలి కదా, ఇంకా అందుకని చెప్పి అలా జరిగింది. గోంగూర అయితే శుభ్రంగా క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే లంచ్ కూడా వదిలిపోతే సాయంత్రం వండుతాను. అదైతే కలిపేసాను. కలిపేసాక కొద్దిసేపు మూత పెట్టేస్తే అయిపోద్ది. మార్నింగ్ అల్లం చెక్కేసి వెల్లుల్లిపాయలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసేస్తున్నాను. ఎందుకంటే సాయంత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు. సాయంత్రం కర్రీ వండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదా, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆ కూర మగ్గినప్పటికీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేద్దాం అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేస్తున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసాను. పేస్ట్ అయితే అయిపోయింది.
ఆ పేస్ట్ ఒక బౌల్లో తీసేసి ఆ జారు ఉంచేస్తాను. సాయంత్రం కూర వండుతాను కాబట్టి అది వాడేసుకుంటాను. ఆ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇది నాకు ఒక టెన్ డేస్ అలా వచ్చేస్తుంది. ఇది వరకు నేను చాలా ఎక్కువ వాడేదాన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్, కూడా వాడట్లేదు. మా హస్బెండ్ అయితే వచ్చేసారు, ఆయనకైతే లంచ్ పెట్టేస్తాను. పాలకూర వండాను కదా, అది వేసి పెట్టేస్తున్నాను అనమాట. పప్పు పప్పు ఉన్నది నైట్ది, కొద్దిగా పప్పు కొద్దిగా నిమ్మకాయ పచ్చడి అయితే వేసేసి ఇచ్చేస్తే అయిపోతుంది. మా హస్బెండ్ వెళ్ళిన వెంటనే నేను బయటకు వెళ్ళాలి. అసలు డీమార్ట్ వరకు వెళ్దాం అనుకున్నాను, ఊరు వెళ్తాం కదా ఇంకా ఎందుకులే అని చెప్పి ఇక్కడ దగ్గరలో స్టార్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఇది నేను నైన్ హండ్రెడ్ పట్టుకెళ్ళాను. ఇంకా ఏదో లిమిటెడ్గా కొద్దిగా ఏది ఏదైనా నాకు ఏది ఇంపార్టెంట్ అది తీసుకోవచ్చు అని చెప్పేసి అక్కడైతే నాకు జాంకాయ కనబడింది. మా అబ్బాయికి నాకు చాలా ఇష్టం జాంకాయ ఒకటి తీసుకున్నాను, బనానాస్ తీసుకున్నాను. ఇంకా గోధుమ రవ్వ ఒకటి అయిపోయింది, శనగపిండి ఒకటి తీసుకున్నాను. ఇడ్లీ వండుతున్నాను కదా, రొట్టెలు బొంబాయి చట్నీ ఇష్టం వీళ్ళకి. మా ఆయన గారికి ఈవినింగ్ టైంలో టిఫిన్ వండుతాను కదా అందుకని చెప్పేసి గోధుమ రవ్వ తీసుకున్నాను. అవేమో బొబ్బర్లు, బొబ్బరి గారెలు వండుదామని చాలా రోజులైంది తిని పన్నీర్ తీసుకున్నాను. ఈ two mangoes sixty one rupees, two K G ఉన్నాయి, కేజీ కొద్ది తక్కువ ఉన్నాయంట, సిక్స్టీ వన్ రూపీస్ తీసుకున్నాడు టూ మ్యాంగోస్. ఇంకా అది ఏంటది, ఆవాలు ఒకటి తీసుకున్నాను, కొబ్బరి వెండి కొబ్బరి, సారీ వెండి కొబ్బరి అది అది ఆవాలు తీసుకున్నాను. మా అమ్మాయి మా అబ్బాయి అయితే రాగానే ఆమ్లెట్ తింటాడు, మా అమ్మాయి అయితే ఏం తినదు. బిస్కెట్స్ తీసుకున్నాను దానికి, ఓట్స్ బిస్కెట్స్. ఇంకా ఎండుమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం కావాలి ఎండుమిరపకాయలు, కొంచెం నువ్వుల పొడి చేద్దామని చెప్పేసి. ఇంకా ఇడ్లీలో వేసుకోవడానికి పొడి అయిపోయింది, ఇంకా ఆ పొడి నువ్వుల పొడి అన్నంలో కూడా చేద్దామని చెప్పేసి ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కందిపప్పు లాస్ట్ టైం మా ఊరు వెళ్ళినప్పుడు ఎక్కువ తెచ్చుకున్నాను, అది అయిపోతుంది. ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఉంది కదా, మేము శుక్రవారం వెళ్తాము, ఈ లోపల మాకు కావాలని చెప్పేసి తెచ్చుకున్నాను. ఎంత ఏడు వందల యాభై ఒక్క రూపాయి అయ్యింది అంతే మాట. ఈ గ్రాసరీ అయితే నేను వెళ్ళి తెచ్చుకున్నాను అంతే. ఇంకొంచెం అవసరమైన మాట అత్తమాను ఇది వెండి కొబ్బరి, వెల్లుల్లి కారం అది చేస్తాను కదా, అందులో కొబ్బరి ఉండట్లేదు. కొన్ని కొన్ని కూరలో కొబ్బరి వేస్తేనే టేస్ట్ ఉంటుంది కదా, నేను వేయట్లేదు లేక అందుకని చెప్పి తీసుకున్నాను. బిస్కెట్స్ అయితే ఓట్స్ బిస్కెట్ మా పాపకి వచ్చిన వెంటనే ఏం తినదు, చాయ్ ఒకటే తాగుతుంది, ఏదైనా బిస్కెట్ తింటది కదా. మా హస్బెండ్ కూడా బిస్కెట్లు అవి అడుగుతారు చాయ్లోకి. పన్నీర్ అయితే ఇది ఇది అవి అయితే బొబ్బర్లు, బొబ్బర్లు కూడా గారెలు తిని చాలా రోజులైంది, ఈ మధ్యలో చేయట్లేదు అసలు. శనగపిండి తీసుకున్నాను, గోధుమ రవ్వ ఆయనకి టిఫిన్ చేయడానికి అంతే. ఇవైతే వీటికైతే ఏడు వందల యాభై ఒక్క రూపాయి అయ్యింది. నేను ఏం చేస్తానంటే నాకు ఏదైనా అవసరమైనప్పుడల్లా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తెచ్చేసుకుంటున్నాను. పెద్ద బిల్లు అయితేనే డీమార్ట్కి వెళ్తున్నాము, లేకపోతే చిన్న చిన్న అయితే ఇక్కడిక్కడ తెచ్చేసుకుంటున్నాను అనమాట. Okay friends, bye.